నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. హిమాచల్ ప్రదేశ్ స్టేట్ కన్జ్యూమర్ కమిషన్లో రాజకీయ నాయకుడు డాక్టర్ సుబ్రహ్మణ్య స్వామి గారు ఎయిర్ ఇండియా పైన కన్జ్యూమర్ కంప్లైంట్ ఫైల్ చేశారు. తన ఫ్లైట్ మిస్ అయ్యింది. దీనికి కారణం కేవలం ఎయిర్ ఇండియా మేనేజ్మెంటే. తప్పు టైం చెప్పారు, వెళ్ళేసరికి అది వెళ్ళిపోయింది. ఇది అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిలో అయ్యింది. దీనికి నష్టపరిహారం ఎయిర్ ఇండియా వాళ్ళే చెల్లించాలి అని హిమాచల్ ప్రదేశ్ స్టేట్ కన్జ్యూమర్ కమిషన్లో కంప్లైంట్ ఫైల్ చేస్తే, ఇరుపక్షాల వాదనలు వినిన తర్వాత హిమాచల్ ప్రదేశ్ state consumer commission president justice Indra Singh Mehta, member Pratap Singh Thakur ఇరుపక్షాల వాదనలు విని సాక్ష్యాధారాలు చూసి ఇది ముమ్మాటికి ఎయిర్ ఇండియా వాళ్ళదే తప్పని, అందుకు సుబ్రహ్మణ్య స్వామి గారికి యాభై వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని తీర్పు ఇవ్వడం జరిగింది. యాభై వేలు కాంపన్సేషను మెంటల్ అగోనీ అయింది, లిటిగేషన్ కాస్ట్ పే చేయాలని హిమాచల్ ప్రదేశ్ స్టేట్ కన్జ్యూమర్ కమిషన్ తీర్పు ఎయిర్ ఇండియా వాళ్ళ పైన ఇవ్వడం జరిగింది. వాళ్ళు పే చేయాలని ఆదేశాలు ఇచ్చారు.